Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. All India Imam organisation president Umar Ahmad Ilyasi, ఇతడు January two thousand twenty four Ayodhya భవ్యమైన రామాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు. Babri Masjid action committee chairman Iqbal అన్సారీతో పాటు అక్కడ సాధు సంతులు, ప్రజలు అంతా కూడా వీరిని స్వాగతించారు, గౌరవించారు, ఆదరించారు. తాను కూడా ప్రేమ సందేశాన్ని, ఐక్యతను చాటడానికి, భారతదేశంలో జాతీయ సమైక్యత కోసం అని చెప్పేసి భవ్యమైన రామాలయ నిర్మాణంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరికినందుకు తాను ఎంతో సంతోషంగా ఉన్నానని ఈ రామాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు, సంతోషాన్ని వ్యక్తం చేశాడు, అందరికీ శుభాకాంక్షలు చెప్పాడు. అక్కడితో అయిపోయింది. కట్ చేస్తే వెంటనే అదే రోజు రాత్రి నుంచి అతడికి భయంకరంగా బెదిరింపులు, తిట్లు, దూషణలు, బెదిరింపులు రకరకాలుగా ఫోన్ల ద్వారా వస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని తాను మీడియాకు చెప్పడం జరిగింది. ఆ ఫత్వా అనేక ఇమాంలు జారీ చేశారు. ముఫ్తీ ఇమాం అన్న ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఆ ముఫ్తీ యొక్క చీఫ్ అన్సారీ ఇలియాసి ఫోన్ నంబర్ను బయటపెట్టి ముఫ్తీని బెదిరించడం ప్రారంభించాడు. అన్ని మస్జిదుల్లోని ఇమాంలకు ఫత్వా జారీ చేసి ఇతడిని వెంటనే సమాధానం చెప్పండి, జవాబు చెప్పండి, లేకపోతే నీ పైన తగిన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి రకరకాలుగా బెదిరించడము, చంపుతాము అని చెప్పి బెదిరించడం కూడా జరిగింది. ఇది మీడియాలో తానే స్వయంగా చెప్పాడు. ముఖ్యంగా ఆయన చెప్పడం ఏంటంటే, ఫత్వా ఎందుకు జారీ చేశారంటే, మొట్టమొదట రామ జన్మభూమి ప్రారంభోత్సవానికి ఎందుకు వెళ్ళారు, రెండోది మీరు మతం కంటే మానవత్వం గొప్పది అని చెప్పారు, దీనిపైన కూడా మీరు సమాధానం చెప్పండి, మూడోది మతం కంటే దేశం గొప్పది అని చెప్పారు. ఈ మూడు కారణాల వల్ల మిమ్మల్ని మేము శిక్షిస్తాము, వెంటనే క్షమాపణ చెప్పండి, లేకపోతే తగిన చర్యలను తీసుకుంటాము, సిద్ధంగా ఉండండి అని చెప్పి బెదిరించడం జరిగింది. తాను ధైర్యంగా ఇది ఒక మతరాజ్యం కాదని, ఇది నిజమైన సెక్యులర్ దేశమని, ఇక్కడ అన్ని మతాల వారు ప్రేమగా సౌహృదభావంతో ఉంటారని, నేను అయోధ్యకు వెళ్ళడానికి ముఖ్యంగా జాతీయ సమైక్యతను పెంపొందింపజేయడానికి, అన్ని మతాల వారు భారత్లో కలిసి జీవిస్తున్నారు అని చెప్పడానికి, దేశ సమైక్యతకు, జాతీయ భద్రతకు, మానవత్వాన్ని పెంపొందింపజేయడానికి వచ్చానని, తాను ఎవరికీ భయపడడం లేదని నిర్ద్వంద్వంగా నిర్భయంగా చెప్పడము జరిగింది. ఇదంతా బాగానే ఉంది. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఈయనలో నాకు అబ్దుల్ కలాం ఆజాద్ కనిపిస్తున్నాడు. అట్లాగే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన షోయబుల్లా ఖాన్ కనిపిస్తున్నాడు. ఏది ఏమైనా సెక్యులరిజం సెక్యులరిజం అని గొంతు చించుకునే మీడియా, పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఏ విధంగా స్పందిస్తుందో ఎదురు చూడాలి. ఇలాంటి గొప్పవారికి దేశ సమైక్యత కోసం అని చెప్పేసి పోరాటం చేసేటటువంటి ఉమర్ లాంటి వాళ్లకు సహాయం చేస్తుందా, లేకపోతే తాము విని విననట్టు, చూసి చూడనట్టు, తెలిసి తెలియనట్టు స్కిప్ చేస్తుందా చూడాలి. పనికిరాని విషయాల కోసం అని చెప్పేసి వారాల తరబడి చర్చలు చేసే మీడియా మాత్రం మౌనంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అప్పుడే తమను మించిన సెక్యులర్ వాదులు లేరు అని మాట్లాడతారు. అప్పుడే ఫత్వాలు జారీ చేసేవారి పట్ల తమ యొక్క నిరసనను వ్యక్తం చేయడానికి మాత్రం ముందుకు రారు. ఏది ఏమైనా కానీ యావత్ సమాజము, భారతీయులు, దేశభక్తులు, ప్రభుత్వము, పోలీసులు, యంత్రాంగము ఇలాంటి వాళ్లకు రక్షణ కల్పించాలి, వీరిని ప్రోత్సహించాలి. అప్పుడే నిజమైన భారత జాతి సమైక్యంగా దృఢంగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భారతదేశం బాగా అభివృద్ధి చెందుతూ ఉందని, భారత్ చంద్రమండలాన్ని చేరుకుందని, భారతదేశము విశ్వగురువుగా మారుతుంది అని, ఇలా మారడానికి నేను సహకరిస్తాను అని చెప్పేసి ఉమర్ ఇలియాసి చెప్పడము జరిగింది. ఇలాంటి వారిని మనం అందరము గౌరవించాలి. వీరికి నా సలాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.